ఆ తండ్రి కూతురును అల్లారుముద్దుగా పెంచుకున్నాడు. లక్షలు కట్నంగా పోసి ఓ ఇంటికి కోడలుగా పంపించాడు. కానీ అక్కడ కూతురుకు అత్తింటి కష్టాలు తప్పలేదు. ఆ బాధలు తట్టుకోలేక ఆ బిడ్డ తిరిగి తండ్రి చెంతకే వచ్చేసింది. ఆమె భవిష్యత్తును తలుచుకుని తండ్రి తల్లడిల్లిపోయాడు. ఆ బాధలో అనూహ్య నిర్ణయం తీసుకున్నాడు. అసలు విశాఖ జిల్లా టీ నగరపాలెంలో ఏం జరిగింది? Let's watch.
Nellore జిల్లా తూర్పు దూబగుంటకు చెందిన బుట్టా శ్రీనివాసులు 30 ఏళ్ల కిందట విశాఖపట్నం జిల్లా టీ నగరపాలెంకు వలస వచ్చాడు. కుమార్తె యమునను సంజీవ్ వలసకు చెందిన అక్కరమాని చంద్రశేఖర్కిచ్చి 4 ఏళ్ల కిందట వివాహం చేశారు. వారికి ఒక కుమారుడు. ఇటీవల కుమార్తె అల్లుడి మధ్య వివాదం ఏర్పడింది. భర్త, అత్త, బావ వేధిస్తున్నారని విశాఖలోని మహిళా పోలీస్ స్టేషన్లో యమున ఫిర్యాదు చేయడంతో కేసు నమోదైంది. అత్తింట్లో కుమార్తె బాధలను చూడలేక తండ్రి శ్రీనివాసులు యమునను ఇంటికి తీసుకొచ్చాడు. ఆ తర్వాత అల్లుడు వచ్చి దుర్భాషలాడి యమున దగ్గర నుంచి కుమారుణ్ణి తీసుకువెళ్లాడు. బిడ్డను తనకు అప్పగించాలని భీమిలి పోలీస్ స్టేషన్లో యమున ఫిర్యాదు చేసినా ఫలితం లేకుండా పోయింది. రాజీ చేసుకోవాలని సూచించారు పోలీసులు. ఈ క్రమంలోనే కుమార్తె పడుతున్న బాధను చూడలేకపోయాడు తండ్రి. ఒకసారి యమున ఆత్మహత్యకు కూడా యత్నించింది. నీకేం కాదు, నేనున్నానని ధైర్యం చెప్పి కూతురును కాపాడుకున్నాడు తండ్రి.
ఈ సంవత్సరం జనవరి 1 మా ఇంట్లో ఆగడలు తట్టుకోలేక సూసైడ్ అటెంప్ట్ చేశాను సార్. ఆ తర్వాత కూడా మా నాన్నగారు కేసు పెట్టలేదు సార్. 5 ఏళ్ళ తర్వాత బయటకు గొడవకు వచ్చాను సార్. బాబుని దౌర్జన్యంగా పట్టుకుని అప్పటి వరకు బాబు అటు ఇటు తిరుగుతుండేవాడు. నా దగ్గర 5 రోజులు, 2-4 రోజులు ఉంటే వాళ్ళ దగ్గర ఇంకో 2-3 రోజులు ఎక్స్ట్రా ఉండేవాడు సార్. నా దగ్గరకు బాబు ఎప్పుడు రావాలంటే నాకు ఇబ్బంది ఎదురయ్యేది సార్.
అయితే 4 రోజుల కిందట శ్రీనివాసులు నెల్లూరులోని కలిగిరిలో ఉన్న తల్లిదండ్రులు తమ్ముడి దగ్గరకు వచ్చాడు. కుమార్తె కాపురం దెబ్బతిందని, మనవడు కూడా దూరమయ్యాడని బాధపడ్డాడు. సీఎం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మంత్రులకు లేఖ రాసి ఉరేసుకున్నాడు. విషయం తెలుసుకున్న మృతుడి భార్య, కుమారుడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం కావలకు తరలించారు. అక్కడి నుంచి ప్రస్తుతం నివాసం ఉంటున్న విశాఖలోని టీ నగరపాలెంకు తీసుకొచ్చారు. అయితే శ్రీనివాసులు ఆత్మహత్యకు కారణం తెలుసుకున్న కుటుంబ సభ్యులు, గ్రామస్తులు ఆగ్రహంతో రగిలిపోయారు. టీ నగరపాలెంలో మృతదేహంతో ధర్నాకు దిగారు. మనవడు కడసారి చూసిన తర్వాతే తన దహన సంస్కారాలు చేయాలని సూసైడ్ నోట్లో రాశాడు శ్రీనివాసులు. దీంతో మనవడిని తీసుకొస్తే తప్ప అంత్యక్రియలు చేయబోమని పట్టుబట్టారు కుటుంబ సభ్యులు. అల్లుడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి కొడుకుతో పరారైనట్లు చెప్పారు పోలీసులు. ఆచూకీ తెలిసిన వెంటనే తీసుకొస్తామన్నారు. చివరకు గ్రామ పెద్దలు, పోలీసులు మాట్లాడుకుని ఒక ఒప్పందానికి వచ్చారు. 4 రోజుల్లోగా మనవణ్ణి తీసుకురావాలని కండిషన్ పెట్టారు. పోలీసులు ఒప్పుకోవడంతో మృతదేహాన్ని అంత్యక్రియలకు తరలించారు. మొత్తానికి కూతురు కాపురం నిలబెట్టలేకపోయాననే మనస్తాపంతో తండ్రి తనువు చాలించాడు.